ఆయన ఎక్కడ ఉన్నాడు?
మరి ఈరోజు సాయంకాలం ఆరు గంటలకు మేనేజ్మెంట్ వారు జేఏసీని చర్చలకు ఇచ్చారు. ఆరు గంటల నుండి ఇప్పటిదాకా చర్చలు జరిగినవి. చాలా అంశాల మీద సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. అయితే కొన్ని అంశాల మీద కన్క్లూజన్ వచ్చింది, ఇంకా కొన్ని అంశాల మీద కన్క్లూజన్ రాలేదు.
లేపకన్నా. అన్నా, మీరు కొంచెం వెనుకుంటున్నా.
ఇంకా చర్చించవలసిన సమయం పట్టేటట్లుందని ఉద్దేశంతో ఎనర్జీ సెక్రటరీ గారు అర్జెంటుగా కర్నూలుకు బయలుదేరి వెళ్ళవలసి ఉంది. రేపు ప్రధానమంత్రి గారి ప్రోగ్రాం ఉందనే ఉద్దేశంతో మేనేజ్మెంట్ వారు ఈ విషయాన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
మీరు ఒక్కడిగాను.
కానీ మేము దాన్ని ససేమిరా అంగీకరించలేదు. అయినప్పటికీ కూడా చర్చలను ఫలప్రదంగా తీసుకువెళ్లే విధంగా ప్రయత్నం చేశాము. కానీ చర్చలు ఇంకా కొన్ని అం చర్చించవలసిన అంశాలుగా కొన్ని పెండింగ్ ఉన్న ఉండడం వలన రెండు రోజులు పోస్ట్ పోన్ చేసుకోమని చెప్పి ఎనర్జీ సెక్రటరీ గారు అడగడం జరిగినది. దానికి మేము జేఏసీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా చర్చించుకొని అందరము ఏకాభిప్రాయంగా రెండు రోజులు పోస్ట్ పోన్ చేసుకోవడం జరిగినది. అయితే సమయము లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. పదిహేడవ తారీఖు మూడు గంటలకు చర్చలకు మళ్ళీ ఆహ్వానించడం జరిగినటువంటి విషయాన్ని మీడియా మిత్రులకు, మీ ద్వారా మా కార్మిక సోదరులకు, ఉద్యోగులకు, ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. Thank you sir.
కాదు సార్, మొత్తం ఏడు గంటల పాటు సుదీర్ఘంగా చర్చించారు. ఏ డిమాండ్లు అక్కడ ఉంచారు? మీకు ఏ ఎటువంటి పరిష్కారం వచ్చింది? ఇంకా ఏ పెండింగ్ లో ఉన్నాయి?
అంశాలు రకరకాలుగా ఇరవై తొమ్మిది డిమాండ్లలో చర్చించడం జరిగింది. మరి ఏదైతే మేజర్ ఇష్యూస్ ఉన్నాయో వాటి మీద కన్క్లూజన్ రాలేదు.
లేపకన్నా.
మరి కొన్నిటి మీద చిన్న చిన్న అంశాల మీద మాత్రమే వచ్చింది. పదిహేడవ తారీఖున చర్చించి కన్క్లూజన్ రాకపోతే ఏంటి, వస్తే ఏంటి అనే విషయాన్ని మీడియాకు తెలియజేస్తాం. మరి ఏది ఏదని వివరంగా ఇప్పుడు చెప్పలేని పరిస్థితి. ఇంకా ఒక అంగీకారానికి పూర్తిగా వచ్చేట్టుగా పేపర్ మీద కానీ మినిట్స్ రూపంలో కానీ ఇస్తే అప్పుడు మేము బయట చెప్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం సార్.
సార్
అంటే ఇప్పుడు ఆ, ఏదైతే ఆల్రెడీ రూల్ ఆఫ్ మొత్తం కూడా చేశారు, ఆ, కొనసాగుతుందా, ఆగిపోయినట్ట?
పోస్ట్ పోన్ చేసుకోమని అడిగారు కాబట్టి మేము కూడా పోస్ట్ పోన్ చేసుకునేటట్టు అంగీకరించాము. ఏదైతే రేపు ఉదయం ఆరు గంటలకు సమ్మె స్టార్ట్ చేయవలసిందో దానిని రెండు రోజులు వాళ్ళు అడిగారు కాబట్టి పదిహేడవ తారీఖున చర్చల అనంతరం నెక్స్ట్ కార్యక్రమాన్ని డిక్లేర్ చేస్తాం.
కాదు సార్, ఇప్పటి వరకు జరిగిన చర్చలన్నీ కూడా మూడు సార్లు చర్చలు జరిగాయి. మూడు సార్లు కూడా ఇదే పద్ధతి ఉంది యాజమాన్యం నుంచి. ప్రధాని మోడీ వస్తారని ముందే తెలుసు వాళ్ళకి. అన్నప్పుడు ఎందుకు చర్చలకి ఒక ఫుల్ స్టాప్ పెట్టలేకపోయారు?
యాజమాన్యాలు ఏదైతే మేము వాళ్ళ ముందర డిమాండ్ ఇరవై తొమ్మిది ఉంచామో వాటిని కింది మేనేజ్మెంట్లు మేము ఏమి డిమాండ్లు పెట్టామో ఆ డిమాండ్లను అర్థం చేసుకోలేని స్థితిలో మేనేజ్మెంట్ ఈరోజు ఉన్నాయనేటువంటి విషయాన్ని మీరు గ్రహించాలి.
కొంచెం పక్కన.
అందువలనే ఇంత ఆలస్యం కావడానికి కూడా అదే కారణం. అదేవిధంగా ఏదైతే ప్రధానమంత్రి గారి ప్రోగ్రాం ఉందని ముందే తెలిసినా కూడా కొంత నిర్లక్ష్య ధోరణితో మేనేజ్మెంట్ వ్యవహరించిందని చెప్పక తప్పదు. చాలా నిర్లక్ష్యంగా ఉంది. కానీ గౌరవ ప్రధానమంత్రి గారు మన రాష్ట్రానికి వస్తున్నారు కాబట్టి ఇది అలజడి ఉండడం మంచిది కాదు అనేటువంటి విషయం మీద వారు చెబితే మేము కూడా దాని మీద సుదీర్ఘంగా చర్చించిన పిమ్మట ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ప్రధానమంత్రి గారికి ఏమైనా రిప్రజెంటేషన్ ఇస్తున్నారండి మీ యూనియన్ నుంచి? ఎందుకంటే ఇది చాలా పెద్ద అంశం, మీరు దాదాపు పదిహేను నెలల నుంచి అడుగుతా ఉన్నారు, యాజమాన్యాలు వాయిదా వేసుకుంటూ వస్తున్నాయి.
మేము ఆల్ ఇండియా ఫెడరేషన్ మాకు ఏదైతే ఉందో అదే మాదిరిగా ఐఎన్టీయూసీ ఉందో వారికి కూడా తెలియజెప్పాం. కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తామన్నారు. మరి ఇప్పుడే మేము బయటకు వస్తున్నాం కాబట్టి ఇప్పుడు మీరు చెప్పినటువంటి అంశం కూడా చాలా ఇంపార్టెంట్గా చెప్పారు. ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం మంచిదని. అవకాశం దొరికితే మాకు ఏదైనా కూడా అపాయింట్మెంట్ ఏదైనా కూడా అడిగి కలిసే ప్రయత్నం అయితే చేస్తాం. లేదంటే ఎవరి ద్వారాైనా కూడా ఆయనకు రిప్రజెంటేషన్ అందే అందించే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఇవాళ చర్చలు చూశారు, ఏమైనా ఫలప్రదంగా సాగే అవకాశం ఉందండి? పదిహేనో తారీఖు కూడా మళ్ళీ చర్చలు సాగబోతున్నాయి. దాదాపు ఏడు గంటల్లోనే కొలిక్కి రాలేని అంశం ఇది.
వాస్తవమే. మరి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిని చూస్తే మేనేజ్మెంట్ కొన్ని అంశాల మీద మాత్రమే క్లారిటీగా ఉంది, ఇంపార్టెంట్ అయినటువంటి అంశాల మీద క్లారిటీ లేదు. పదిహేడో తారీఖుది ఇప్పుడు ఏం మేము చెప్పినా కూడా ఊహించుకొని చెప్పినట్లు అవుతుంది. కాబట్టి ఆ రోజు ఖచ్చితంగా మేనేజ్మెంట్ కనుక సక్రమమైనటువంటి రీతిలో మాకు ఏదైనా కూడా ఇస్తామని చెబితే ఓకే, చెప్పకపోతే జేఏసీని సమావేశపరుచుకొని నిర్ణయం ప్రకటిస్తాం. అదే మాదిరిగా మీడియా మిత్రులకు మేము తెలియజేస్తా ఉన్నాము. మరి మీ ఇన్ మీకు ఇన్కన్వీనియంట్ కలిగినందుకు కూడా మీరు క్షమించాలని కోరుతూ, ఏదైతే ఈ అంశం ఉందో దీనిని ఇమ్మీడియట్గా గ్రౌండ్ లెవెల్కి తీసుకువెళ్ళేట్టుగా మీరు మీ ప్రయత్నం మీరు చేసి రాష్ట్ర ప్రజలకు, మా ఉద్యోగులకు, కార్మికులకు అందరికీ కూడా ఈ అంశాన్ని చేరవేయాలని సభాముఖంగా మా అందరి తరపున కూడా మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాం.
మరి ఈ రెండు రోజుల సంగతి ఏంటి?
Thank you sir.
Right. కాదు, ఈ రెండు రోజుల సంగతి ఏంటి?